హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji Mungara. Lalitha ashtottara shatanamavali. ఓం ఐం హ్రీం శ్రీం రజతాచల శృంగార మధ్యస్థాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హిమాచల మహావంశ పావనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శంకరార్ధాంగ సౌందర్య శరీరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లసన్మర్కత స్వచ్ఛ విగ్రహాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహాతిశయ సౌందర్య లావణ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శశాంకశేఖర ప్రాణవల్లభాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సదా పంచదశాత్మైక స్వరూపాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వజ్రమాణిక్య కటక కిరీటాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కస్తూరి తిలకోల్లాసి నిటలాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం భస్మరేఖాంకిత లసన్మస్తకాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వికచాంబోరుహదల లోచనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం చలశ్చాంపేయ పుష్పాభనాసికాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లసత్కాంచన తాటంకయుగలాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మణిదర్పణ సంకాశ కపోలాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం తాంబూలపూరిత స్మేర వదనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సుపక్వదాడిమి బీజరదనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కంబుపూగ సమచ్ఛాయ కందరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం స్థూలముక్తాఫలోధార సుహారాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం గిరీశబద్ధ మాంగళ్య మంగళాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పద్మపాశాంకుశలసత్కరాబ్జాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పద్మకైవరమందార సుమాలిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సువర్ణకుంభయుగ్మాభ శుకుచాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రమణీయ చతుర్బాహు సంయుక్తాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కనకాంగద కేయూరభూషితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం బృహస్తౌవర్ణ సౌందర్య వసనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం బృహన్నితంబ విలసజ్జ ఘనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సౌభాగ్యజాత శృంగార మధ్యమాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం దివ్యభూషణ సందోహ రంజితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పారిజాత గుణాధిక్య పదాబ్జాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సుపద్మరాగ సంకాశ చరణాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామకోటి మహాపద్మ పీఠస్థాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీకంఠనేత్ర కుముద చంద్రికాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సచామర రమావాణి వీజితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం భక్తరక్షణ దాక్షిణ్య కటాక్షాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం భూతేశాలింగనోద్భూత పులకాంగ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అనంగజనకాపాంగ వీక్షణాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం బ్రహ్మోపేంద్ర శిరోరత్న రంజితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శచీముఖ్యామర వధూసేవితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లీలాకల్పిత బ్రహ్మాండ మండలాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అమృతాది మహాశక్తి సంహృతాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏకాతపత్ర సామ్రాజ్యదాయికాయై నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీం సనకాది సమారాధ్య పాదుకాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం దేవర్షిభిః స్తూయమాన వైభవాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కలశోద్భువధూర్వాస పూజితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మత్యేభవక్త్ర సద్భక్త వత్సలాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం చక్రరాజ మహాయంత్ర మధ్యవర్తిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం చిదగ్నికుండ సంభూత సుదేహాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శశాంకకండ సంయుక్త మకుటాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మత్తహంస వధూ మందగమనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వందారుజన సందోహ వందితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అంతర్ముఖ జనానంద ఫలదాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ప్రతివ్రతాంగనాభీష్టఫలదాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అవ్యాజకరుణాపూరపూరితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నితాంత సచ్చిదానంద సంయుక్తాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సహస్రసూర్య సంయుక్త ప్రకాశాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రత్నచింతామణి గృహమధ్యస్థాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హానివృద్ధి గృణాధిక్యరహితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహాపద్మాటవీ మధ్య నివాసాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం జాగత్స్వప్న సుసుప్తీనాం సాక్షిభూతాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహాపాపౌషు పాపానాం వినాశిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం దుష్టభీతి మహాభీతి భంజనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సమస్తదేవధనుజ ప్రేరికాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సమస్త హృదయాంబోజ నిలయాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అనాహత మహాపద్మ మందిరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సహస్రార సరోజాత వాసితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పునరావృత్తిరహిత పురస్తాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వాణి గాయత్రి సావిత్రి సన్నుతాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రమాభూమి సుతారాధ్య పదాబ్జాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లోపాముద్రార్చిత శ్రీమచ్చరణాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సహస్రరతి సౌందర్య శరీరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం భావనామాత్ర సంతుష్ట హృదయాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సత్య సంపూర్ణ విజ్ఞాన సిద్ధిదాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం త్రిలోచనాకృతోల్లాస ఫలదాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ సుధాబ్ది మణిద్వీప మధ్యగాయై నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీం దక్షాధ్వర వినిర్భేద సాధనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీనాథ సోదరీభూత శోభితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం చంద్రశేఖర భక్తార్తిభంజనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వోపాధి వినిర్ముక్త చైతన్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నామపారాయణాభీష్టఫలదాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సృష్టిస్థితి తిరోధాన సంకల్పాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ షోడశాక్షరీ మంత్ర మధ్యగాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అనాద్యంత స్వయంభూత దివ్యమూర్తై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం భక్తహంసవతి ముఖ్య వియోగాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మాతృమండల సంయుక్త లలితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం భండదైత్య మహాసత్వనాశనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కూరభండ శిరశ్ఛేద నిపుణాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ధాత్రాచ్యుత సురాధీశ సుఖదాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం చండముండ నిశుంభాది ఖండనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రక్తాక్షరక్త జిహ్వాది శిక్షణాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహిషాసుర దౌర్వీర్య నిగ్రహాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అభ్రకేశ మహోత్సాహ కారణాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహేశయుక్త నటన తత్పరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నిజభర్తృముఖాంభోజ చింతనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వృషభధ్వజ విజ్ఞాన భావనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం జన్మ మృత్యు జరారోగ భంజనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం విధేయముక్త విజ్ఞాన సిద్ధిదాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామక్రోధాది షడ్వర్గనాశనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రాజరాజార్చిత పద సరోజాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వవేదాంత సంసిద్ధ సుతత్వాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీవీరభక్త విజ్ఞాన నిధనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అశేషదుష్టధనుజ సూదనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సాక్షాత్ శ్రీ దక్షిణామూర్తి మనోజ్ఞాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హయమేధాగ్ర సంపూజ్య మహిమాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం దక్ష ప్రజాపతి సుత సువేశాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సుమభానేక్షు కోదండ మండితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నిత్యయౌవన మాంగళ్య మంగళాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహాదేవ సమాయుక్త శరీరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం చతుర్వింశతి తత్వైక్య స్వరూపాయై నమో నమః. ఓం శ్రీ లలితాదేవ్యై నమః. ఓం శ్రీ లలితా అష్టోత్తర శతనామావళి సమాప్తః.